Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం స్త్రీలకు లేదా పురుషులకు జననాంగాలకు వచ్చే ఎలర్జీలను తగ్గించే ఒక సులువైన అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాము. అయితే ఈ తెలుసుకోవడానికి ముందు ఈ జననాంగాల వద్ద ఈ ఎలర్జీ అనేది ఎందువల్ల వస్తుంది, దానికి కారణాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి. దీనికి రెండు రకాలుగా మనం డివైడ్ చేయొచ్చు. మొదటిది వచ్చేసి శుభ్రత సరిగా లేకపోవడం వల్ల, లేదా ఎక్కువగా చెమట లాంటివి చేరడం వల్ల, లేదా జననాంగాల చుట్టూ హెవీగా హెయిర్ అనేది పెంచుకోవడం వల్ల, చెమట వల్ల కూడా అక్కడ చెమట చేరి ఎలర్జీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది శుభ్రత లేకపోవడం, లేదంటే అండర్వేర్స్లు ఎక్కువగా వాష్ చేయకుండా, లేదంటే శుభ్రంగా వాష్ చేసుకోకుండా తడిగా ఉన్న వాటిని వేసుకోవడం వల్ల కానివ్వండి, ఇలా చాలా రకాల వాటి వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి ప్రైమరీగా మనం క్లియర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇకపోతే రెండో విషయం, అక్రమ లైంగిక సంబంధాల వల్ల లేదా ganeriya, సిప్లిస్ లాంటి అంటువ్యాధుల వల్ల ఈ ఎలర్జీలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఒకరికున్న ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో దీనికి ఈ గనేరియానా లేదంటే సిప్లిసా మీకు బయట ఏమైనా వేరే వారితో సంబంధాలు ఉన్నాయి, దానివల్ల మీకు వచ్చిందని అనిపిస్తే, కురుపులు కానీ దద్దులు కానీ పుండ్లు కానీ ఎలర్జీలు కానీ ఉన్నట్లయితే దీనికి మీరు టెస్టుల ద్వారా ganeriya టెస్ట్ కానివ్వండి, సిప్లిస్ లేదా vdrl టెస్ట్ లాంటివి చేయించుకోవడం వల్ల బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా అన్నది మనకు తెలిసిపోతుంది. దానికి ఖచ్చితంగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే, ఓకేనా. ఒకవేళ లేదు మామూలుగానే మీకు ఎలర్జీ లాంటివి వస్తున్నాయంటే ముందు జననాంగాల చుట్టూ ఉన్న ఈ వెంట్రుకల్ని మాత్రం శుభ్రపరచుకొని తరచుగా నీటితో క్లియర్ చేసుకుంటూ ఉండాలి, ఎప్పుడు శుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. కొంతమంది రతిలో కలిసిన తర్వాత శుభ్రపరచుకోకుండా అలాగే ఉండిపోతుంటారు. సో ఈ sperm వల్ల కానివ్వండి, మీకు లేదంటే స్త్రీలకు కానీ ఏదైనా ఆ టైంలో లూబ్రికేషన్స్ వల్ల వచ్చినటువంటి లిక్విడ్స్ వల్ల కానివ్వండి ఎలర్జీలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సందర్భాలలో ఖచ్చితంగా శుభ్రత అనేది, అంటే ఆఫ్టర్ sex తర్వాత శుభ్రత అనేది కంపల్సరీగా పాటించాల్సి ఉంటుంది, ఓకేనా. ఇకపోతే చిన్న చిన్న మామూలుగా ఎలర్జీ వచ్చినప్పుడు వాము వాటర్ని వాము వాటర్ని ఒక ఇరవై నాలుగు గంటలు నీటిలో కనుక నానబెట్టుకొని ఆ నీటితోటి రోజుకు రెండు నుంచి మూడు సార్లు శుభ్రత చేసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఎలర్జీ లాంటివి తగ్గిపోతుంటాయి. దీంతో పాటుగా ఒక పావు కేజీ జీలకర్ర, అదేవిధంగా ఒక పావు కేజీ కరక్కాయ, ఈ రెండింటిని చూర్ణాలు చేసుకోండి. జీలకర్రను దూరగా వేయించి చూర్ణం చేసుకోండి. కరక్కాయను దంచి లోపల ఉన్న పెచ్చులను మాత్రమే కొద్దిగా వేయించి చూర్ణం చేసుకోండి, గింజలు పడేసేయండి. ఈ రెండు చూర్ణాలను కలుపుకొని ప్రతిరోజు ఉదయము అదేవిధంగా రాత్రి ఒక అర చెంచా మోతాదులో ఈ చూర్ణానికి కొద్దిగా కండ చక్కెర కలుపుకొని తీసుకుంటూ ఉండండి. ఇలా ప్రతిరోజు కనుక ఉదయం పరికల్పన, అదేవిధంగా వీలుంటే రాత్రి పూట కూడా అన్నం తిన్నాక కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే లోపల ఉన్నటువంటి ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ సంబంధించినటువంటి ఏదైనా బ్యాక్టీరియా లాంటిది ఉంటే కనుక అది కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఇకపోతే ఈ సందర్భాల్లో పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్, డ్రింకింగ్, వేడి సంబంధిత పదార్థాలు అన్నింటినీ పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. మామూలు ఫుడ్, మజ్జిగ, కొంతమందికి వేడి వల్ల, శరీరంలో అధిక వేడి వల్ల కూడా ఈ తొడల ప్రాంతాల్లో కానివ్వండి, లేదా జననాంగాల ప్రాంతాల్లో ఎక్కువగా ఎలర్జీ రావడం, లేదంటే అంత మాడిపోయినట్టుగా, లేదంటే ఒక రకమైనటువంటి చర్మం అంతా పైన ఎలర్జీ వచ్చినట్టుగా కనబడుతుంది. అలాంటి సందర్భాల్లో కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. లేదంటే చిన్న చిన్న యాంటీమెంట్లు అలాంటి వాటితో కూడా క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు వరే అంటే ఈ అంటువ్యాధుల ద్వారా కనుక మీకు ఇలాంటి డిసీజ్ వచ్చినట్లయితే ఇది ఫాలో అయినా పర్వాలేదు. బట్ సమస్య ఎక్కువగా ఉండి అంగం మీద కురుపులు అవుతున్నాయి, కొరుకుతున్నాయి, లేదంటే స్త్రీలకు యోని వద్ద కూడా పుండ్లలాగా అవుతున్నాయి అని అనుకుంటే కనుక, లేదంటే మూత్రంలో మంట కానీ ఇన్ఫెక్షన్ లాంటి చీము లాంటి కారుతున్నట్లయితే కనుక ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఖచ్చితంగా దీని ట్రీట్మెంట్ తప్ప వేరే మార్గం అయితే లేదు. ఇలాంటి సందర్భాల్లో వెంటనే మాకు కాల్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్, మెడిసిన్ అన్ని కూడా మా వద్ద అందుబాటులో ఉంటాయి. దీని కొరకు పైన పోతున్న నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల ఇలాంటి డిసీజెస్ అన్నిటికి కూడా సరైనటువంటి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.